మోడీ సర్కార్. ఇక పంతొమ్మిది సాధారణ బిల్లులు, రెండు ఆర్థిక బిల్లులు ఉన్నాయి. అయితే ఏఐసిసి, సిఆర్పిసి స్థానంలో కొత్త బిల్లులపై చర్చ జరిగే ఛాన్స్ ఉంది. చర్చకు అవకాశం రానుంది. ప్రెస్ పీడీ ఆర్టికల్ బిల్లు కూడా ఉంది. అయితే తొలి రోజే సభ ముందుకు టీఎంసీ ఎంపీ మహువాపై ఎథిక్స్ కమిటీ రిపోర్ట్ ఇవ్వనుంది. కమిటీ రిపోర్ట్ ఆధారంగా మహువా అనర్హత వేటుపై నిర్ణయం తీసుకోనుంది. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి దేవిక అందిస్తారు. దేవిక, చెప్పండి.
లావణ్య, నేటి నుంచి parliament శీతాకాల సమావేశాలు జరగనున్నాయి. వచ్చే జనరల్ ఎలక్షన్ ముందు జరుగుతున్న చివరి సమావేశాలు చెప్పొచ్చు. నేటితో మొదలై డిసెంబర్ ఇరవై రెండు వరకు మొత్తం పంతొమ్మిది రోజుల పాటు ఈ సెషన్ జరగనుంది. మొత్తం సమావేశాలు జరగనున్నాయి. అంటే ఇక చివరి చివరి సమావేశం కనుక మొత్తంగా అధికార పార్టీని ఇరుకునబెట్టే ఈ సమావేశాలు ఉండబోతున్నాయని చెప్పొచ్చు. ఇక మూడు అంటే మొత్తం ఐదు రాష్ట్రాల ఎన్నికల ఫలితాల నేపథ్యంలో నిన్న దాదాపు మూడు చోట్ల మూడు పెద్ద రాష్ట్రాలను గెలుచుకున్న బీజేపీ కాస్త ఉత్సాహంగానే ఉంది. ఇక కీలకమైన బిల్లులు కూడా ఆ పార్టీ కేంద్రం ప్రభుత్వం parliament ముందు సమావేశాల్లో అనేక బిల్లులు కూడా ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ముఖ్యంగా తెలంగాణలో సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీ మొన్న ఎన్నికల ప్రచారం సందర్భంగా తెలంగాణకు వచ్చి స్వయంగా మోదీ ప్రకటించారు. దానికి సంబంధించిన ట్రైబల్ యూనివర్సిటీ ఏర్పాటు బిల్లు, అలాగే జమ్మూ కాశ్మీర్ పుదుచ్చేరి అసెంబ్లీకి సంబంధించి మహిళలకు రిజర్వేషన్ కల్పించే బిల్లు సహా కొత్తగా ఒక ఏడు బిల్లులను ప్రభుత్వం ఆ ప్రవేశపెట్టనుంది సమావేశాల్లో అని తెలుస్తుంది. అలాగే I P C, C R P C, criminal procedure code, evidence act స్థానంలో ప్రతిపాదించిన కొన్ని ప్రతిపాదించిన చట్టాలను కూడా ఈ సమావేశంలో పార్లమెంటుకు సమర్పించే అవకాశం ఉంది. అలాగే ఈ మహువా ఎంపీకి సంబంధించిన విషయం కూడా, అంటే కమిటీ ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా ఆమె పైన వేటు వేసే అవకాశం ఉంది, ఆ విషయంలో నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని తెలుస్తున్నారు. ఇక సమావేశాల్లో పాల్గొనేందుకు తెలంగాణ నుంచి తెలంగాణకు చెందిన ఐదుగురు ఎంపీలు కూడా ఇప్పటికే ఢిల్లీ వెళ్లారు. బండి సంజయ్, అరవింద్ రాష్ట్ర అధ్యక్షుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, అలాగే లక్ష్మణ్ సోయం బాపురావు ఢిల్లీ వెళ్ళినట్టు తెలిసింది. ముఖ్యంగా అంటే చివరగా జరుగుతున్న అంటే ఈ ఈ ఈ ప్రభుత్వం అంటే ఈ ఐదేళ్ల పదవి కాలంలో ఎన్నికల ముందు జరుగుతున్న చివరి సమావేశాలుగా వీటికి చెప్పొచ్చు. కాస్త హాటుఘాటుగా ఉండే అవకాశమే ఉంది. లావణ్య.
దేవిక, చెప్పండి, ఏపీసీ, ఐపీసీ అలాగే సిఆర్పిసి బిల్లులు ఈరోజు ప్రవేశపెట్టబోతున్నారు. దీని మీద మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
అదే బిల్లుకు సంబంధించి బ్రిటిష్ కాలం నాటి అంటే కాలం చెల్లిన చట్టాలుగా వాటిని చెప్తూ వస్తోంది. ఐపీసీ, సిఆర్పిసి అలాగే ఎవిడెన్స్ యాక్ట్ స్థానంలో కొంతకాలం అంటే సుదీర్ఘ కసరత్తు అనంతరము కొత్తగా భారతీయ న్యాయ సంహిత పేరుతో ఒక బిల్లునైతే బిల్లును ప్రతిపాది ప్రతిపాదించింది కేంద్రం. అలాగే భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య బిల్లులను పేర్లు కూడా పూర్తిగా మార్చేసింది. దానికి సంబంధించిన యాక్టులను, చట్ట బిల్లులను parliament లో ఎదుట పెట్టే అవకాశం అయితే ఉంది. ఈ రోజు వాటితో పాటు ఇందాక చెప్పినట్టు కీలకమైన మరికొన్ని బిల్లులను కూడా, కొత్త బిల్లులను parliament ముందుకు తీసుకొస్తున్నది కేంద్రం, తీసుకురానుంది కేంద్రం. Lavanya.
Right, thank you Devika.